Welcome to Teerpu nine T V news. Nizamabad జిల్లా తీర్పు నైన్ టీవీ న్యూస్ ప్రతినిధి మహమ్మద్ యాకూబ్. ఆచార్య కొండా లక్ష్మణ బాపూజీ గారి పదమూడవ వర్ధంతి సందర్భంగా చేనేత కాలనీ ఆర్మూర్లో బాపూజీ విగ్రహానికి ఆర్మూర్ నియోజకవర్గ పద్మశాలి సంఘ అధ్యక్షులు దాసరి సునీల్ కుమార్ గారు మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారు పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మండల అధ్యక్షులు బొడ్డు గంగాధర్ గారు, జిల్లా చేనేత ఐక్య వేదిక సంఘం నాయకులు చెట్ల రాజేష్, పట్టణ సంఘం అధ్యక్షులు మేక మోహన్ దాస్, బీసీ కాంగ్రెస్ నాయకులు కాంతి శ్రీనివాస్, ఐదవ తరపు అధ్యక్షులు సుధాకర్, కార్యవర్గ సభ్యులు మరియు ఆరవ తరపు అధ్యక్షులు వేముల ప్రకాష్, చౌకే లింగం, ఆడెపు ప్రభాకర్, అంబల్ల తిరుపతి, వంగ వివేక్, బండి అనంతరావు, ఆర్మూర్ పట్టణ నాయకులు చెలుమల రాజేందర్, మెరుగు శ్రీనివాస్, భోగ రమణ, సీనియర్ కుల బంధువులు పాల్గొన్నారు.
జై పద్మశాలి. ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఆర్మూర్లోని చేనేత కాలనీలో బాపూజీ విగ్రహానికి ఆర్మూర్ నియోజకవర్గ కుల బాంధవులందరం కలిసి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఒక ఉద్యమము, ఒక ఆశ, ఆకాంక్ష, బోలోతనము ఇవన్నీ కలగలిపితేనే కొండా లక్ష్మణ్ బాపూజీ గారు. వారు పంతొమ్మిది వందల పదిహేను ఇరవై ఏడు సెప్టెంబరు ఆదిలాబాద్ జిల్లాలో వాంకిడి గ్రామంలో జన్మించినారు. అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యా విద్య విద్యాభ్యాసం చేసి న్యాయవాదిగా పట్టపొంది ప్రజాసేవకు తన జీవితాన్ని సర్వస్వం త్యాగం చేసిన వ్యక్తి కొండా లక్ష్మణ్.
నా మండల అధ్యక్షుడు గిట్ల రాగానే.
జై మార్కండేయ, జై మార్కండేయ.
జై మార్కండేయ.
కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ. ఈరోజు ఆర్మూర్ పట్టణంలో పద్మశాలి కుల బాంధవులు, అదేవిధంగా స్థానిక కౌన్సిలర్ అయినటువంటి వారి ఆధ్వర్యంలో పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారి పదమూడవ వర్ధంతిని చాలా ఘనంగా నిర్వహించుకుంటూ వారికి పద్మశాలి కుల బాంధవులందరూ కూడా శ్రద్ధాంజలి ఘటించి ఘనమైన నివాళులు అర్పించిన మన పద్మశాలి ముద్దుబిడ్డ అయినటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఎప్పుడు కూడా పద్మశాలి సంక్షేమం కోసం పాటుపడుతూ తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహనీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ. మూడు ఉద్యమాలకు ఊపిరిపోసినటువంటి మహోన్నతమైన పద్మశాలి ముద్దుబిడ్డ. స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్ర.